దేశంలో సుస్థిర అభివృద్ధి లక్ష్యాల సాధనలో పురోగతి సాధించిన గ్రామ పంచాయతీలను ఎంపిక చేసి కేంద్ర ప్రభుత్వం ఇటీవల వాటికి ర్యాంకింగ్స్ ప్రకటించింది. అయితే దేశంలో గుజరాత్ రాష్ట్రం మొదటి స్థానంలో నిలవగా తెలంగాణ రాష్ట్రం రెండవ స్థానంలో ఉంది. కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన అభివృద్ధి సూచిక 2022-23 సంవత్సరానికి తెలంగాణ రాష్ట్రంలోని కరీంనగర్ జిల్లాకు చెందిన తిమ్మాపూర్ గ్రామ పంచాయతీ 82.79% మార్కులతో రెండవ స్థానంలో నిలిచింది. ముఖ్యంగా అప్పుడు అధికారులు చేపట్టిన పనుల అలాగే కేంద్ర ప్రభుత్వం తీసుకున్న కొలమానాల ఆధారంగా ఈ మార్కులను ప్రకటించింది. ఇదే విషయంపై మరిన్ని వివరాలు మా కరీంనగర్ జిల్లా ప్రతినిధి సంపత్ కుమార్ అందిస్తారు. సంపత్, చెప్పండి, తిమ్మాపూర్ గ్రామ పంచాయతీలో అభివృద్ధి ఏ విధంగా ఉంది?
గౌతమ్, కేంద్ర ప్రభుత్వం ఏదైతే పంచాయతీ పురోగతికి సంబంధించిన మార్కులను కేటాయించి దీంట్లో వేసుకుంటే తెలంగాణ రాష్ట్రంలో కరీంనగర్ జిల్లాకు సంబంధించి తిమ్మాపూర్ గ్రామం రాష్ట్రంలో రెండో స్థానం సాధించింది. 82.79 మార్కులతో ఈ మార్కును చేరుకుంది. ముఖ్యంగా చూసుకుంటే కేంద్ర ప్రభుత్వం ఏదైతే సూచించిందో అంటే పేదరిక నిర్మూలన కావచ్చు, పంచాయతీల జీవనోపాధి పెంపు, ఆరోగ్యం, తాగునీరు, పచ్చదనం, పరిశుభ్రత, ఇలా 9 కులమాలను ప్రాణాళికను తీసుకొని ఈ మార్కులు కేటాయించింది. ప్రస్తుతం చూసుకుంటే దీనికి కారణం ముఖ్యంగా చూసుకుంటే గ్రామ పంచాయతీ సెక్రటరీ మహేందరు, పంచాయతీ అధికారి బి కిరణ్ కుమార్, దాంతో పాటు ఎంపీడీ అధికారి విజయ్ కుమార్, వీరందరితో పాటు జిల్లా అధికారి యంత్రాంగం కూడా దీనికి విశేష కృషి చేశారు. ప్రస్తుతం వీరిలో మనకు జిల్లా పంచాయతీ అధికారి కిరణ్ కుమార్ అందుబాటులో ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు చూస్తున్నాం. సార్ చెప్పండి, ఇప్పుడు ఈ రాష్ట్రంలో తీసుకుంటే రెండో స్థానం లభించింది కదా, అంటే ఈ పంచాయతీ పురోగతిలో
తెలంగాణ రాష్ట్రంలో తిమ్మాపూర్ మండలం తిమ్మాపూర్ గ్రామ పంచాయతీ సుస్థిర అభివృద్ధి లక్ష్యాల్లో రెండవ స్థానం సాధించింది. ఇందుకు గాను 17 సుస్థిర అభివృద్ధి లక్ష్యాలను 9 థీములుగా విభజించి ఒక్కొక్క పారామీటర్లో ఒక్కొక్క సుస్థిర అభివృద్ధి లక్ష్యాన్ని పేదరికం లేని వ్యవస్థ, ఆకలి లేని వ్యవస్థ, లింగ సమానత్వం, మంచి పని, అందరికి కూడా gender equality, sanitation and clean and green అన్ని కూడా ఈ యొక్క గ్రామంలో చేపట్టడం జరిగింది. ఈ యొక్క మార్కులు ముఖ్యంగా 2022-23 ఫైనాన్షియల్ ఇయర్కు 2023-24, 24-25 చరమాంకంలో ఈ యొక్క గణాంకాలను ఆన్లైన్ పోర్టల్లో నమోదు చేయడం ద్వారా ఈ యొక్క కృషి సాధ్యమైంది. ముఖ్యంగా ఈ యొక్క మండలి మరియు ఈ యొక్క తిమ్మాపూర్ గ్రామ పంచాయతీని చూస్తే ఏవైతే 17 SDG goals ఉన్నాయో వాటిని ముఖ్యంగా ఈ గ్రామం అందులో ఏది చేరుకోవడంలో వెనుకబడి ఉందనేది తీసుకొని ముఖ్యంగా ఇక్కడ మార్జినల్ సెక్టర్ పీపుల్ను గుర్తించడం, తర్వాత గ్రామంలో ఉన్న వల్నరబుల్ ఏరియాలను గుర్తించడం, వాటిని రిసోర్స్ మ్యాపింగ్ చేసుకోవడం, తద్వారా.
Sampath, Sampath, thank you Sampath.